రైట్, ఇక మరోసారి పిఠాపురంలో నేమ్ బోర్డ్ ప్లేట్లు హల్చల్ చేస్తున్నాయి. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అనే ప్లేట్లు ప్రస్తుతం పిఠాపురంలో గాను ఇతర నియోజకవర్గాల్లో జిల్లా వ్యాప్తంగా రకమైన సోషల్ మీడియాలో సందడి చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. అంటే 4వ తారీఖున కౌంటింగ్ అవ్వాలి, ఆ తర్వాత గెలిచే అభ్యర్థికి సంబంధించి పలానా ఎమ్మెల్యే లేకపోతే పలానా ఎంపీ తాలూకా అనేవి నెంబర్తో పాటు కింద పెట్టుకుంటారు. అయితే కనీసం నెంబర్ కూడా లేకుండా కొన్ని కొన్ని ద్విచక్ర వాహనాలకు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనే బోర్డులు ఇప్పటికే జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, లేకపోతే కార్యకర్తలు కావచ్చు, ఎక్కువగా పవన్ కళ్యాణ్ ఇష్టపడేవారు కావచ్చు, వారంతా కూడా కొన్ని చోట్ల పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనే ఒక పెద్ద బోర్డు ఏదైతే ద్విచక్ర వాహనం వెనకాల ఉండే ఒక బోర్డుకు పెద్దదిగా రాస్తూ సోషల్ మీడియాలో అందుకు సంబంధించిన పోస్టులు కూడా హల్చల్ చేస్తున్నాయి. కానీ మేమేమీ తక్కువ కాదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి వంగ గీతకు సంబంధించి కొంతమంది ఒక కార్లపై, అంటే ఆ కార్లపై పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని వైసీపీ సింబల్తో వంగ గీత విశ్వనాథ్కు సంబంధించిన కొంతమంది కూడా ఈ ద్విచక్ర వారి కార్లపై చేసుకుని ఇలా ఈ రకమైన బోర్డులు అయితే ప్రస్తుతం పిఠాపురంలో వేసుకుంటున్నారు. ఏదేమైనా నువ్వా నేనా విధంగా ప్రతి విషయంలో కూడా పోటీ అనేది అధికంగా ఈ పిఠాపురం నియోజకవర్గంలో కనిపిస్తుంది. సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు కావచ్చు, లేకపోతే పరిణామాలు పిఠాపురం నియోజకవర్గంలో చేసుకున్న పరిణామాలు కావచ్చు, ఏదేమైనా సరే గెలుపు గుర్రాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఏ విషయంపైన ఇప్పుడు జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏదైతే ఒక చేస్తారో అందుకు అదేవిధంగా వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అంటే ముందు ఎవరు చేస్తున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో చెప్పలేనప్పటికీ ఇరు వర్గాలు కూడా ఒక ట్రెండ్, అంటే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక ట్రెండ్ అనేది పిఠాపురంలో కొనసాగుతుంది. అయితే ఖచ్చితంగా పిఠాపురంలో మేమే గెలుస్తున్నాం, మెజార్టీ అనేది పక్కన పెడితే పెద్ద మొత్తంలో కాకపోయినా ఖచ్చితంగా జనసేన గెలుపు తథ్యమంటూ కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించిన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఒక రకమైన ధీమాలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే జనసేనకు సంబంధించిన పార్టీ సింబల్ పెట్టుకుని పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే ఒక పెద్ద నేమ్ తెలుగులో ఒక బోర్డులు అనేవి ప్రస్తుతం పిఠాపురంలో హల్చల్ చేస్తున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. నిజానికి ద్విచక్ర వాహనాలపై కనిపించినప్పటికీ ఆ బోర్డులు పెట్టుకున్న వారు ఏదైతే వాటికి ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన నేపథ్యంలో పెద్ద ఎత్తున దాన్ని షేర్లు చేయడం, వాటినే స్టేటస్లుగా పెట్టుకోవడం, హిస్టరీలుగా పెట్టుకోవడంతో అవి ప్రస్తుతం అయితే ఒక ట్రెండ్ సెట్ చేస్తున్న విధంగా పిఠాపురంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి వైసీపీ కూడా ముఖ్యంగా ఎమ్మెల్యేకి అభ్యర్థిగా వైసీపీ వంగ గీత విశ్వనాథ్ సంబంధించి వారి అభిమానులు ఒక కారుపై, అంటే ద్విచక్ర వాహనంపై ఎక్కడ సోషల్ మీడియాలో పోస్ట్ కనిపించలేదు, కానీ ఒక కారుపై అయితే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటూ వైసీపీకి సంబంధించిన జెండా అదే రంగులతో అటువంటి ఒక బోర్డు ప్రస్తుతం సోషల్ మీడియా హల్చల్ అవుతుంది. ఇందుకు సంబంధించి లోకల్ యాప్లు కానీ లోకల్గా రాసే వార్తల్లో కానీ రెండు, అంటే తగ్గేదేలే అనే విధంగా రెండు, ఇటు జనసేనకు సంబంధించిన బోర్డు అదేవిధంగా వైసీపీకి సంబంధించిన బోర్డులు రెండు పెట్టుకుని సోషల్ మీడియాకు సంబంధించి హల్చల్ చేస్తున్నాయి అంటూ కూడా వార్తలు రాసిన పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా రాష్ట్రమంతా కాదు దేశమంతా కూడా పిఠాపురం నియోజకవర్గం పైన ఆసక్తి చూపుతుంది. పవన్ కళ్యాణ్ గెలుపు ఏ విధంగా ఉండబోతుంది, పవన్ కళ్యాణ్కి ఎంత పెద్ద మెజార్టీలో రాబోతుంది, అలాగే వైసీపీకి సంబంధించిన నాయకులు కూడా కార్యకర్తలు కూడా వంగ అసలు ఓటమంటే తెలియని vanga geetha విశ్వనాథ్ని అక్కడ దింపారు. ఖచ్చితంగా పెద్ద ఎత్తున జగన్ ఫాలోయింగ్ కావచ్చు, లోకల్గా ఉన్న vanga geetha విశ్వనాథ్ ఫాలోయింగ్ కావచ్చు, ఖచ్చితంగా vanga geetha విశ్వనాథ్ అంటే పవన్ కళ్యాణ్ సినీ యాక్టర్, ఆయనకు సంబంధించిన మద్దతుదారులు పెద్ద ఎత్తున రావడంతో ఖచ్చితంగా నువ్వా నేనా అనే విధంగా ఇద్దరి మధ్య పోటీ అనేది ఏర్పడుతుందని వైసీపీ నాయకులు కార్యకర్తలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. నిన్న మనం చూసినట్లయితే ఏదైతే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా హల్చల్ చేసింది, దాదాపు 6,000 మెజార్టీతో వైసీపీ గెలవడం ఖాయమంటూ కూడా ఒక పోస్ట్ హల్చల్ చేసిన పరిస్థితి. ఇది ఇలా ఉండగా 50,000 పై మాటే మా గెలుపు, ఖచ్చితంగా రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి మెజార్టీని కూడా ఢీకొట్టే విధంగా పెద్ద మొత్తంలో గెలుపు ఉంటుందంటూ కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించిన అభిమానులు కార్యకర్తలు కూడా ఒక రకమైన పోస్టులు సోషల్ మీడియాలో పెడుతున్న పరిస్థితి నెలకొన్నాయి. అందుకు సంబంధించిన గ్రూపులు కానీ ఇప్పటికే పోలీసు యంత్రాంగం అంతా కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తుంది. కాకినాడ జేఎన్టీయూలో ఈ ఎలక్షన్కు సంబంధించి కాకినాడ, కాకినాడ రూరల్, ముఖ్యంగా పెద్దాపురం, పిఠాపురం, ప్రత్తిపాడు, తుని ఏదైతే జిల్లాకు ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి కాకినాడ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల కౌంటింగ్ అనేది కాకినాడ జేఎన్టీయూలో ఈ నెల 4వ తేదీన జరగనుంది. ఇందుకు సంబంధించి ఆ ప్రాంతంలో ఏదైతే ఈవీఎంలు ఉన్నాయో కట్టుదిట్టమైన ఏర్పాట్లతో పాటు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్, ఉన్నత శాఖ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి నెలకొంది. మరి చూడాలి 4వ తేదీన కౌంటింగ్ సమయంలో ఎవరికి ఏ విధంగా ఉంటుంది. దాదాపు కౌంటింగ్ ప్రారంభమైన 2-3 గంటల్లోనే గెలుపు గుర్రం ఎవరు ఎక్కబోతున్నారు అన్నది ఒక అంచనా అయితే వేసే పరిస్థితి నెలకొంది. ఇదిలా ఉండగా కాకినాడ జిల్లాకు సంబంధించి పిఠాపురంలో నేమ్ బోర్డులు కూడా ఈ విధంగా ఉండగా తునిలో కూడా జిల్లాకు సంబంధించి తుని నియోజకవర్గంలో కూడా ఎలాంటి పరిస్థితి నెలకొంది. మేం గెలుస్తామంటే మేం గెలుస్తాం, మేము ఎమ్మెల్యే గారి తాలూకా అంటే మేము ఎమ్మెల్యే గారి తాలూకా అనే బోర్డులు కూడా తునిలో పెడితే అందుకు భిన్నంగా తుని నియోజకవర్గంలో తుని న్యూస్ అనే సోషల్ మీడియాలో ఎవరు గెలిచినా తుని నియోజకవర్గం అభివృద్ధి మాకు ముఖ్యం అనేది ఒక పోస్టు తుని న్యూస్ పెట్టింది. దీంతో తుని న్యూస్ పెట్టిన పోస్ట్ను పెద్ద ఎత్తున తుని నియోజకవర్గంలో ప్రజలు కూడా షేర్ చేసిన పరిస్థితి. ఎవరు గెలిచినా మాకు పర్వాలేదు, ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, మాకు అభివృద్ధి ముఖ్యమంటూ కూడా తుని నియోజకవర్గంలో ప్రజలంతా కూడా దాన్ని షేర్లు చేసిన పరిస్థితి. ప్రస్తుతం కాకినాడ జిల్లాలో పిఠాపురం, తుని ప్రాంతాలలో కొన్ని నియోజకవర్గాల్లో ఈ నేమ్ బోర్డులు అంటే ఎమ్మెల్యే గారు తాలూకా, మేము ఎమ్మెల్యే గారు మనుషులు అంటూ గెలవకముందే ఆయా బోర్డులు అయితే హల్చల్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. రాష్ట్ర రాజకీయాలు కాదు దేశ రాజకీయాల్లో గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అంటే విశ్లేషకులు కూడా అంచనా వేయలేని పరిస్థితుల్లో నెలకొన్నాయి. కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది, రాష్ట్రంలో అధికారం చేపడుతుంది అని ఊహాగానాలు వెతుకుతున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అదే సమయంలో విశాఖపట్నంలో మేము ప్రమాణ స్వీకారానికి సిద్ధం ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. కొన్ని కొన్ని ఛానల్స్లో కూడా చూపిస్తున్నాయి. ఏదైతే 9 తారీఖున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి పెద్ద ఎత్తున పలువురు వస్తారు కాబట్టి అక్కడ సంబంధించిన బస్సులు అయితే ప్రైవేట్ ట్రావెల్స్ కూడా భారీగా రేట్లు పెంచేస్తారు. ఇలా ఊహాగానాలు ఏది ఏమైనా నువ్వు ఎవరు ముఖ్యమంత్రి పీఠం ఎక్కుతారు అన్నది పూర్తి స్థాయిలో కౌంటింగ్ తర్వాత ఆ ఎమ్మెల్యేలు గెలిచిన సంఖ్య బట్టి ఉంటుంది. కానీ ముందే మేమంటే మేము అనేది ఖచ్చితంగా మేమే గెలుస్తామంటూ కూటమి, లేదు మేమే అధికారం చేపడతామంటూ వైసీపీ కూడా మరి ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు. మరి చూడాలి పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఎంత మెజార్టీ రాబోతుంది, లేక vanga geetha విశ్వనాథ్ తక్కువతో ఫామ్ చేస్తారా, లేక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి పీఠం ఎక్కుతారా, లేక కూటమికి సంబంధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పీఠం ఎక్కబోతున్నారా? ఏదేమైనా జూన్ 4వ తేదీన అయితే మాత్రం ఖచ్చితంగా తెలియాల్సింది. ప్రస్తుతం ఎవరికి వారే జిల్లాలో అయితే ట్రెండ్ సెట్ చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.